సంక్రాంతి పండుగ సందర్భంగా పతంగుల హంగామా మొదలైంది. చిన్న పెద్ద తేడా లేకుండా కైట్లను ఎగరవేస్తుంటారు. అయితే గాలిపటాలు ఎగరవేసే క్రమంలో పలువురు తీవ్ర గాయాల పాలవుతున్నారు. తాజాగా జనగామ జిల్లాలో చైనా మాంజా తాకి పలువురికి తీవ్రంగా గాయాలయ్యాయి. గాయపడ్డ సన్నత్ కుమార్, వీక్షిత్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. జనగామ పట్టణంలోని నెహ్రూ పార్క్ సమీపంలో ద్విచక్ర వాహనంపై వెళుతున్న పలువురిపై చైనా మాంజా తగలడంతో మెడ భాగంలో తీవ్రంగా గాయాలయ్యాయి. ఆసుపత్రికి పాలయ్యారు. పతంగులు ఎగరవేసే చైనా మాంజాపై నిషేధం ఉన్నా కూడా మార్కెట్లో మాంజా యథేచ్ఛగా దొరుకుతుంది. దీంతో పలువురు ప్రమాదాల బారిన పడుతున్నారు.
వడ్లకొండ నుంచి జనగాం బస్ స్టాండ్కి వెళ్తుంటే ఇలా మాది ఓల్డ్ బండి మెల్ల స్లోగా వెళ్తుంటే కుర్మవాడ సైడ్ రాగానే కుర్మ లెఫ్ట్ సైడ్ అన్ని ఇల్లు, ఆ ఇల్లుల దగ్గర మేము మెల్లగా వెళ్తున్నాము. మాంజా వచ్చేసి సడన్గా కట్ అయిపోయింది. ఏమైందని బాబు ఏడుస్తున్నాడని నేను చేయి, బాబు ఏం ఏడుస్తున్నాడని బండి చేయి కట్ అయింది బాబుది. నేను చేయి పెట్టగానే నా చేయి కూడా కట్ అయింది. కొంచెం
తనకు కూడా మొత్తం ఇది ఫింగర్ అంతా పోయింది.
కొంచెం కట్ అయింది. ఏమైంది చూసే వరకు మొత్తం సగం నెక్ తెగిపోయింది. చేయి పెట్టకపోతే ఫింగర్స్ కట్ కాకపోతే నెక్ బాల్ నరమ్స్ అన్ని కట్ అయింది.
అందరికీ నమస్కారం. నా పేరు శేషోత్తం సనత్ కుమార్. మాది బచ్చన్నపేట మండలం, జనగాం డిస్టిక్. నేను ఐటీఐ సెకండ్ ఇయర్ చదువుతున్నా. నేను ఆదివారం సాయంత్రం కాలేజ్ పని మీద జనగాం వెళ్ళినప్పుడు మాంజా వల్ల గొంతు తెగి 4 స్టిచెస్ పడ్డాయి. కొద్దిలో ప్రాణాపాయం తప్పింది. ఈ మాంజా నిషేధాన్నిపై గవర్నమెంట్ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
వడ్లకొండ నుంచి జనగాం బస్ స్టాండ్కి వెళ్తుంటే ఇలా.